Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఏడవ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, ఏడవ రోజు కార్తీక పురాణంలో చెప్పబడిన ఏ కథను వినటం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఏడవ రోజు అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం. కాబట్టి ఈ కార్తీక మాస ఏడో రోజు సందర్భంగా అందరూ కూడా ఉసిరిక చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ఏడో రోజు ఉసిరిక చెట్టు ప్రదక్షిణ సమస్త భూమండల ప్రదక్షిణతో సమానమని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే ఉసిరిక చెట్టు దగ్గర ప్రదక్షిణ ఎలా చేయాలంటే, ఏడో రోజు చేతిలో బియ్యపిండి తీసుకోండి. కుడి చేతిలో బియ్యపిండి కొద్దిగా తీసుకొని పిడికిలు బిగించి ఆ బియ్యపిండి గట్టిగా పట్టుకొని ఉసిరిక చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు పూర్తి కాగానే పిడికిలి తీసి బియ్యపిండి ఉన్నటువంటి చెయ్యిని ఇంకొక చేత్తో కలిపి ఇలా సాష్టాంగ నమస్కారం ఉసిరిక చెట్టు దగ్గర చేయాలి. అలా చేసినప్పుడు మన చేతిలో పట్టుకొని ఉన్నటువంటి బియ్యపిండి రాలి కింద పడిపోతుంది. అలా బియ్యపిండి ఉసిరిక చెట్టు దగ్గర రాలి కింద పడిపోవటం అంటే మన పాపాలన్నీ రాలిపోవటం అని అర్థం, మన కర్మ ఫలితాలన్నీ రాలిపోవటం అని అర్థం, మన పాపాలు కర్మ ఫలితాలు తొలగిపోతాయని దీనిలో ఉన్న అర్థం. ఇలా ఎవరైతే కార్తీక మాసంలో ఏడో రోజు ఉసిరిక చెట్టు దగ్గర కుడి చేతిలో బియ్యపిండి పట్టుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం కానీ లేదా మామూలు నమస్కారం కానీ చేస్తూ రెండు చేతులు జోడించి చేతిలో ఉన్నటువంటి బియ్యపిండి కింద రాలిపోయేలాగా చేస్తారో వాళ్ళకి ఇంట్లో ఉండే భూమి మీద ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించిన ఫలితం కలుగుతుందని, సమస్త తీర్థయాత్రలు చేసిన ఫలితం కలుగుతుందని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే కార్తీక మాసంలో ఏడో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే గంధపు చెక్క తీసుకొని ఆ గంధపు చెక్కని ఏడో రోజు సాన మీద అరగదీయాలి. అలా అరగదీసినప్పుడు వచ్చినటువంటి గంధాన్ని శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పించాలి. అలా సాన మీద అరగదీసినటువంటి గంధపు చెక్క నుంచి వచ్చిన గంధాన్ని మాత్రమే శివుడికి విష్ణువుకి ఎందుకు సమర్పించాలంటే కార్తీక మాసంలో వచ్చే ఏడో రోజు అలా అగస్త్యుడు శ్రీశైలం క్షేత్రంలో సాన మీద గంధపు చెక్కను అరగదీసి దాని నుంచి వచ్చినటువంటి గంధాన్ని శివుడికి సమర్పించటం వల్ల అగస్త్యుడు ఆయన భార్య అయినటువంటి లోపాముద్ర నక్షత్ర మండలంలో స్థానాన్ని సంపాదించారు అని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే నక్షత్ర మండలంలో స్థానం సంపాదించేంత అద్భుతమైన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో ఏడో రోజు ఖచ్చితంగా గంధపు చెక్క తీసుకోండి, దాన్ని సాన మీద అరగదీయండి. అలా అరగదీసినప్పుడు వచ్చినటువంటి గంధాన్ని శివుడికి కానీ విష్ణువుకి కానీ సమర్పించండి. అలాగే కార్తీక మాసంలో ఏడో రోజు శివుడికి ఒక ప్రత్యేకమైన అభిషేకం చేస్తే జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాలైన భయాలు, కష్టాలు, సమస్యలు వీటన్నిటి నుంచి తొందరలోనే సులభంగా బయటపడచ్చు. ఆ ప్రత్యేకమైన అభిషేకం ఏంటంటే ఖండ శర్కర అభిషేకం. ఖండ శర్కర అభిషేకం అంటే పటిక బెల్లం పొడిని నీళ్ళల్లో కలిపి, పటిక బెల్లం పొడి కలిపి నీళ్లతో శివుడికి అభిషేకం చేయాలి. దీన్ని ఖండ శర్కర అభిషేకం అంటారు. ఈ ప్రత్యేకమైన అభిషేకం కార్తీక మాసంలో ఏడో రోజు శివుడికి చేస్తూ నమశివాయ మంత్రం చదువుకుంటే అన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు వీటన్నిటి నుంచి తొందరలోనే సులభంగా బయటపడచ్చు. అలాగే చాలామందికి జాతకంలో నక్షత్ర దోషాలు ఉంటాయి. ఆ నక్షత్ర దోషాలన్నీ పోవాలన్నా, ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో కలగాలన్నా కార్తీక మాసంలో ఏడో రోజు సరిగ్గా రాత్రి ఏడు గంటలకు ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. ఆ ప్రత్యేకమైన పూజ ఏంటంటే కార్తీక మాసంలో ఏడో రోజు అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం. ఆ రోజు అందరూ కూడా సరిగ్గా రాత్రి ఏడు గంటలకి ఇరవై ఏడు మారేడు దళాలు తీసుకొని ఒక్కొక్క మారేడు దళం శివుడి దగ్గర ఉంచుతూ నమశివాయ అని జపించండి. అలా ఇరవై ఏడు మారేడు దళాలు శివుడి దగ్గర, శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ ఇంట్లో ఉంచి నమశివాయ మంత్రం చెప్పండి. ఇలా చేస్తే ఇరవై ఏడు నక్షత్రాలు ఏకకాలంలో అనుగ్రహిస్తాయి. ఇరవై ఏడు నక్షత్ర దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవటానికి ఈ ప్రత్యేకమైన పూజ విశేషంగా సహకరిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఏడో రోజు తోటకూర కానీ, గోంగూర కానీ, ఉసిరికాయ కానీ ఎవరికైనా దానమిస్తే గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అంతేకాకుండా కార్తీక మాసంలో వచ్చే ఏడో రోజు సాయంకాలం పూట జిల్లేడు ఆకులతో కానీ జిల్లేడు పుష్పాలతో కానీ శివుణ్ణి పూజిస్తే ఆయుష్ పెరుగుతుంది, అపమృత్యు దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. అదేవిధంగా కార్తీక మాసంలో ఏడో రోజు సందర్భంగా బాగా చదువుకున్న వాళ్ళకి, విద్యావంతులకి మీ చేత్తో సుగంధ ద్రవ్యాలు దానం ఇచ్చినట్లయితే దానివల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరుతాయి. సుగంధ ద్రవ్యాలంటే కస్తూరి, పునుగు, జవ్వాది ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా పండితుడికి, చదువుకున్న వాడికి దానం మీ చేత్తో ఇచ్చినట్లయితే కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి, విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు. కార్తీక మాసంలో వచ్చే ఏడో రోజు సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. దీంతో పాటుగా అందరూ కూడా ఖచ్చితంగా కార్తీక మాసంలో ఏడో రోజు స్నానం చేసేటప్పుడు శిరస్సు మీద ఆవు నెయ్యి రాసుకుంటూ, అంటే మాడు మీద ఆవు నెయ్యి రాసుకుంటూ శివాయ నమః విష్ణవే నమః అనుకోండి.
ఇంట్లో అయితే ఇలా చేయాలి. నదిలో స్నానం చేస్తే, నదిలో స్నానం చేసేటప్పుడైతే మాడు మీద ఆవు నెయ్యి రాసుకుంటూ శివాయ నమః కేశవాయ నమః అనుకోవాలి. దానికి కారణం ఏంటో మనకు కార్తీక పురాణంలో ఒక కథ ద్వారా చెప్పడం జరిగింది. ఒకానొక సమయంలో కలియుగం లాబోతున్నటువంటి తరుణంలో అగస్త్య మహర్షి కాశీక్షేత్రంలో కార్తీక మాసంలో అన్ని విధులు నిర్వహిస్తున్నాడు. కాశీక్షేత్రంలో ఉన్న అగస్త్య మహర్షి కార్తీక స్నానం చేయటం, కార్తీక దీపాలు వెలిగించటం, కార్తీక మాసంలో దానం ఇవ్వటం ఇవన్నీ చేస్తున్నప్పుడు భూలోక సంచారానికి వచ్చినటువంటి శివకేశవులు అగస్త్య మహర్షికి దర్శనమిస్తారు. అప్పుడు అగస్త్య మహర్షి రాబోయే కలికాలంలో ప్రజలందరూ కూడా తీవ్రమైన బాధలు ఎదుర్కొంటారు, వాటి నుంచి బయటపడటానికి పరిష్కార మార్గం ఏంటని అడిగితే శివకేశవులు అగస్త్య మహర్షితో పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఎవరైతే శివకేశవులను పూజిస్తారో, శివకేశవ ఆలయ సందర్శనం చేస్తారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు ఉండవని శివకేశవులు ఇద్దరు అగస్త్య మహర్షికి చెప్తారు. శివకేశవులు చెప్పినటువంటి విధంగా అగస్త్య మహర్షి ఆ తర్వాత వచ్చేటటువంటి కార్తీక మాసంలో కార్తీక విధులన్నీ కూడా ఆచరించేవాడు. అయితే శివకేశవులు అగస్త్య మహర్షికి ఏం చెప్పారంటే, ఎవరికైనా జాతక దోషాలు ఎక్కువగా ఉంటే కార్తీక మాసంలో ఏడో రోజు మాడు మీద ఆవు నెయ్యి రాసుకుంటూ శివాయ నమః విష్ణవే నమః అనుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయని శివకేశవులు స్వయంగా చెప్పారు. అదే నదిలో స్నానం చేస్తుంటే శివాయ నమః కేశవాయ నమః అనుకుంటూ నామాలు స్మరించుకోవాలి. దీనివల్ల సంపూర్ణంగా శుభ ఫలితాలు చేకూరతాయి. అలాగే ఎవరికైనా సరే సోమరితనం ఎక్కువగా ఉంటే ఆ సోమరితనం తొలగింపజేసుకోవటానికి, పని పట్ల ఆసక్తి పెరగటానికి కూడా కార్తీక మాసంలో ఏడో రోజు శిరస్సు మీద అంటే మాడు మీద ఆవు నెయ్యి రాసుకొని ఆ తర్వాత శివాయ నమః విష్ణవే నమః అని చెప్తూ ఇంట్లో స్నానం చేయండి. లేదా బయట స్నానం చేస్తే ఎక్కడైనా నది దగ్గర కానీ బావి దగ్గర కానీ అలా స్నానం చేస్తే శివాయ నమః కేశవాయ నమః అనుకుంటూ మాడు మీద ఆవు నెయ్యి రాసి స్నానం చేయండి. దీనివల్ల పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.